నమస్కారం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అంటూ శ్రీ మంగళ గౌరీ దేవ్యై నమః అంటూ శ్రావణ మంగళ గౌరీ వ్రతాల యొక్క విశిష్టతకి ఈరోజు శ్రావణ మాసం నిజంగానే ఒక కాల శోభని ప్రకటించేటువంటిది. గరుడ పంచమిగా తొలి శ్రావణ మంగళవారంగా విశిష్టమైనటువంటి ఈ దినాన ధర్మరక్షణ కోసం, జాతి శ్రేయస్సు కోసం ధర్మాన్ని మనం రక్షిస్తే ఈ సనాతన ధర్మ సంస్కృతి సంప్రదాయ హేళగా ఈ శ్రావణ శోభని చాలా విశిష్టంగా చెప్పచ్చు. అసలు శ్రావణ మాసం అటు పరమాత్ముడికి ఇటు పరమేశ్వరికి చాలా ఇష్టమైనటువంటిది. లక్ష్మీనారాయణ యొక్క విశిష్ట శోభగా ఉండేటువంటిది కాకుండా మంగళవారం చాలా ముఖ్యంగా ఈ శ్రావణ మంగళవారాల యొక్క ఈ నాలుగు వారాలు కూడా మంగళగౌరి పూజలతోటి ఆ ధార్మిక విలువల్ని పెంచేటువంటి ఒక విశిష్టత, ధర్మం కొరకు, ధార్మికత కోసం, మన ఆరోగ్యం కోసం ముందుగా మనం అది ఆరోగ్యం మించిన సంపద లేదు. దానికి ఈ మంగళగౌరి పూజల్లో కానీ వాటిల్లో ఒక సంప్రదాయమైనటువంటి సనాతనమైన ఆచార వ్యవహారాల్లో ఉన్నటువంటి ఒక విద్యత అది ప్రదర్శిస్తుంది. అలాగే రెండోది మనం అందరూ కోరుకునేది ఆరోగ్యం తర్వాత ధనాన్నే. ధనానికి ఆ వరదాయినిగా ఉండేటువంటి ఆ మంగళ గౌరి, ఎందుకంటే గౌరీదేవి యొక్క అనుగ్రహం ఉంటేనే, అందుకనే గౌరీ పూజతోటే మనకి కళ్యాణం వస్తూ శుభమంగళకరం అంటూ ఏదైతే అనుకుంటామో అటువంటి విశిష్టత ఈ గరుడ పంచమిగా ఈరోజు చాలా విశిష్టమైనటువంటి ఒక సంప్రదాయ రీతి. అలాగే శ్రావణ శుక్ల పంచమి నాడు నాగపంచమిగా కూడా చాలా విశిష్టం. ఎందుకంటే నాగ పూజగాను మనకి కొక్కి సుబ్రహ్మణ్యేశ్వరుడికి చాలా విశిష్టమైనటువంటివి జరుగుతూ ఉంటాయి. కనుక అటువంటి విశిష్టమైనటువంటి శ్రావణ మాసంలో మనకి ఏకాదశి ఏవైనా సరే, ఆ తర్వాత వరలక్ష్మి వ్రతం వచ్చేటువంటి వరలక్ష్మి పూజ కానీ, రాఖీ పూర్ణిమ కానీ, ఇవన్నిటి కూడా ఒకటైతే మనకి చాలా ముఖ్యంగా కృష్ణాష్టమి. ఎందుకంటే జగద్గురు కృష్ణుడి యొక్క జయంతిగా, అదే జన్మదినోత్సవంగా జరుపుకునేటువంటి కృష్ణాష్టమి ఆ విశిష్టత కానీ, ఇవన్నీ ఒకటైతే చివరిగా కూడా ఈ శ్రావణ మాసంలో తొలిగా ఏ శ్రావణ శుక్రవారంతో ప్రారంభమైందో చివరి రోజు కూడా ఒక పర్వంగా, విశిష్ట పర్వంగా ఉంటుంది. అది ఏదైతే పోలాల అమావాస్య, అది ఐదో శుక్రవారంగా ముగుస్తుంది. అంటే ఒక విశిష్టమైనటువంటి ఒక సనాతన సంప్రదాయానికి, ఒక వైదిక విశిష్టతకు, సంస్కృతి విలువల్ని పెంచేది, సంస్కార శోభల్ని పెంచేటువంటిది శ్రావణ మాసం. అటువంటి ఆ ధార్మికత గురించి మనం తెలుసుకుంటూ ఆధ్యాత్మికత, భారతీయతకి యొక్క రెండు కళ్ళు, ఆధ్యాత్మికత సాంస్కృతిక అనేది రెండు భారతీయత కళ్ళుగా మనం చేసుకుంటూ దైవాంశమూర్తి అంటే వారాహి రూపాన్ని కూడా మనకు వచ్చేటువంటి విశిష్టత. అలాగే మనకి బాగా దక్షిణామూర్తిని తలుచుకున్నా, దత్తాత్రేయుడిని తలుచుకున్నా, మనకి మేధో దక్షిణామూర్తి యొక్క విశిష్టతని మనం తలు తలుచుకున్నా మనకి ఇంకొక విషయం హయగ్రీవుడు.
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారాం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహి అంటూ ఆ హయగ్రీవుని తలుచుకున్న అంతా కూడా ఒక విశిష్టమైనటువంటి మంగళకరమైనటువంటి శుభకరమైనటువంటి కాలానికి మనం స్వాగతం పలుకుతూ నిష్ట నియమాలతో ఉండేటువంటి ఈ నాలుగు నెలల దీక్ష ఏదైతే ఏదైతే చాతుర్మాస్యంలో ఉందో ఆ దక్షిణాయన పుణ్యపదంలో చాలా విశిష్టంగా ఈ శ్రావణం యొక్క శోభని మనం పేర్కోవడం చేస్తుంది. కనుక ధ్యానానికి, జ్ఞానానికి, మంత్ర జపాలకి, సూర్య అర్ఘాలకి, పితృ ఆరాధనలకి, దాన ధర్మాలకి, శక్తి సాధనలకు, భక్తి ఆరాధనలకు ఇది విశిష్ట కాలంగా చేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా ఈ శ్రావణ మంగళవారం యొక్క విశిష్టతనే కాకుండా ఆ లక్ష్మి మహాలక్ష్మి యొక్క అనుగ్రహం అష్టలక్ష్మి రూపంలో ఆ ఐశ్వర్యం ఏదైతే ఉందో అది పద సంపద, ఆరోగ్య సంపద, ఆయుర్వృద్ధి ఇవన్నీ కూడా ఉన్నటువంటి ఆ సనాతన ధర్మం యొక్క పరిరక్షణ అందరి యొక్క ధ్యేయం కావాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష, సంపాదకుడు వేదగాయత్రి వాణి, హెల్త్ టాక్.